ఆశ్రమంలోనికి ఎంట్రన్స్.
దేవుడు శరీరం అండనే ఉంది, అక్షరం లాగా గురులాగా నువ్వనేటువంటి ముచ్చట నాయన. ఆంధ్ర కవిత్వం అని తెలుగు దేశ భాషలను తెలుగు లెస్సగా రాశాను. మీరు మంచి మధురోయం చదివితే మీ మర్మం తెలుసుకోండి. ఒకసారి మీరు చదువు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు ఊహించినటువంటి అవలీలగా నోటకున్న ముసరము కూడా అర్థమయ్యేటువంటి భాషను ఇది మొత్తం ఈ యొక్క మొదటి నుంచి తుద వెళ్ళగలరు అనేటువంటి విజ్ఞానాన్ని మనకు అందించినటువంటి మహర్షులు రావణ కృష్ణయ్య వీళ్ళకు వారికి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ, ఈ రూపంలోనే ఈ కందార్థములు మీరు యొక్క సబ్జెక్టుగా ఉంది. పరిపూర్ణ అంటే లక్షణం చెప్తాడు, ఎరక లక్షణం చెప్తాడు, ఎరక నిర్ణయం చెప్తాడు, ఎరకోత్పత్తి చెప్తాడు, ఎరకను విడిపించే లక్షణం చెప్తాడు. ఆఖరికి ఎన్ని నీకు ఇరవై రెండు సబ్జెక్టులలో మొత్తం పూర్ణబోధంతా అయిపోయినట్టుగా ఉంటుంది. మీలోన కందార్థాలు చదవనటువంటి వాళ్ళు ఎవరు లేరు. మనం వేడుక, మనం అందరం కలిసినాం, ఒకరికొకరి వేడుక, ఇదంతా వేడుకతో చూసుకున్నటువంటి ఈ మహాసభలకు మీ అందరికి ఒకసారి ధన్యవాదాలు చెప్తూ, మీరు విరమేర్పు కలిగినటువంటి ఈ యొక్క పూర్ణత్వం మీలోనే ఉండి సర్వకాల సర్వాస్థలంగా పరమాత్మను ధ్యానిస్తూ ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు అందరికీ ఒకసారి ఈ కార్యక్రమాన్ని పులకించినటువంటి పెద్దలకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు చెప్తూ నేను ఉపన్యాసం ముగిస్తున్నాను.
ఆడున్నారు, వస్తున్నారు, బయట ఉన్నారు.
జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.
జై
మద్దుల వెంకటేశ్వర స్వామి గారు భాగవత కృష్ణపురంలో రచించినటువంటి గురు శిష్య అన్యోన్య దర్శనంలో ఉండే కందార్థాలు అర్థం తెలుసుకుంటే చాలు, అందులోనే పూర్ణంగా పరిపూర్ణ బోధ అంతా ఉందని తెలియజేస్తూ చెప్పారు.
తెలంగాణ మహాసభలు, అచల పరిపూర్ణ బోధ మహాసభలు.
ఆత్మబోధన తెలుసుకోవాలి అంటే సాధన చతుష్టయ సంపదలు ఉండాలని వివేక చూడామణిలో శంకరాచార్యులు మరియు భద్రాద్రి రామచరిత్రంలో పరశురామ నరసింహదాస్ గారు ప్రబోధిస్తారు. పరిపూర్ణ బోధను తెలుసుకోవాలి అంటే పరిపూర్ణ బోధను ఎరిగిన గురుదేవుని యొక్క దర్శనము, ఆ తత్వము, ఆ విధానము మనం తెలుసుకోవాలి అంటే ఈ పరిపూర్ణ బోధకు సాధన సంపత్తి అంటే సమస్త యోగ సాధనలు, భక్తి సాధనలు, ఉపాసనా సాధనలు, జ్ఞాన మార్గాలు అన్నీ చూసి నేనే పరమాత్మను, నాకు మినహా పరమాత్మ స్వరూపం ఇంకొకటి లేదు, పర్యవసానంగా పొందవలసినది, వినవలసినది, చెందవలసినది, చెప్పవలసిన వస్తువు ఏదైతే ఉందో ఆ పరమాత్మనే నేనని ఎవరైతే తెలుసుకొని ఆ పరమాత్మానందము కొంతకాలం అనుభవించి పరమాత్మకే సందేహం వచ్చినప్పుడు ప్రారంభమయ్యేది పరిపూర్ణ బోధ. సామాన్యులకు పరిపూర్ణ బోధ అర్థం కాదు. పరిపూర్ణ బోధ ఎరగాలి అంటే నేను పరమాత్మనని బాగా పూర్ణ అనుభవం పొంది ఉండాలి, వాచా వేదాంతం కాదు.
నాకు అష్టాంగ యోగాలు వస్తాయి, సాంఖ్యం వస్తుంది, తారకం వస్తుంది, అనేక శాస్త్రాల పాండిత్యం వస్తుంది అంటే అదంతా కూడా అనుభవం లేని వేదాంతం, అది పనికిరాదు. గురుకృప కలగాలి, గురుసేవ చేయాలి, సాంప్రదాయ ప్రబోధన ఎరగాలి అంటే నేను పరమాత్మనని సాక్షాత్ పరమాత్మ స్థానానికి వచ్చి సందేహం వచ్చిన వారైతే గురువును దర్శించగలుగుతారు. పరిపూర్ణ బోధ చెప్తే
మీ పేరేమా
అమ్మమ్మ
గురువు యొక్క స్థితిగతులు వారికి
చెప్పండి,
ఏ
తెలియబడతాయి.
మీ పేరు చెప్పండి.
ఏమి టీ తాగే కాళేశ్వరి అని చెప్తావా?
నేనే పరమాత్మననే వాడు గురువు దగ్గరికి పోయినప్పుడు గురువు గారు దేవుని ప్రశ్నలు అడగమంటాడు గురువు ఈ కందార్థాలు.
ఆ, వద్దురా, నా పేరు కా.
మేధావులు ఇది ఆలోచించాలి. ఇతను బోధే వినలేదు, నేను పరమాత్మననే పరమాత్మకు సందేహం వచ్చింది కానీ పరిపూర్ణ బోధన వినలేదు ఆ పరమాత్మ. అయినా సేవ ప్రశ్నలు అడుగుతాడు కందార్థాలు. తానే నరకను నిండిన దానికి పేరేమి? ఈ ప్రశ్న ఉద్భవించాలి అంటే పరిపూర్ణం అంటే ఏమో, ఎరుకంటే ఏమో, ఎరుక రాకపోకలంటే ఏమో బాగా తెలిసిన వానికే ఆ ప్రశ్న వస్తుంది. ఏమి తెలియని వాడికి పోయి తానే నరకం నిండిన దానికి పేరేమి అనే ప్రశ్న అడగాలంటే సామాన్యంగా అడగలేడు. ఆడ ఒక కిటుకుంది, అది గురువుల దగ్గర ఆ గురు శిష్య అన్యోన్య దర్శనంలో ఉండే కందార్థాలు వినయ విధేయతలతో అహంకారం వదలాలి. మన సాంప్రదాయంలోనే చీడపురుగులు ఉన్నారు. గురు కృపా కటాక్షము పొందని వారు, గురుసేవ చేయని వారు, ఇంతే ఉంటుంది అంతే ఉంటుందని భావంలో నిర్ణయించుకొని సాంప్రదాయస్తులందరినీ బస్సు పట్టిస్తున్నారు. ఉన్నది ఉన్నట్లు చెప్పకుండా లేని బోధలన్నీ కూడా కల్పించి వాళ్ళ పనులకు ఆటంకం కలిగిస్తూ భ్రమలకు భ్రాంతులకు లోను చేస్తున్నారు. అటువంటి వాళ్ళతో బావత కృష్ణ ప్రభు పూలకునే దుర్జనులను అంటాడు. వాళ్ళు దుర్జనులురా, సాంప్రదాయ ప్రబోధన ఎరకనే మాకన్నీ తెలుసు అనే అహంకారంతో విర్రవీగేవాడు మానవ రాక్షసుని కంటే హీనం, మానవ పశువు కంటే హీనం. వాళ్ళతో వ్యవహారం చేయొద్దు అంటారు. ఇంకా ఎవరితో వ్యవహారం? నేను శిష్యుని కరుణామృత దృష్టి చేత కానీ మోదము ముప్పురి వన మృదువాక్యములతో వినుని లక్షణం చెప్తాడు కృష్ణ ప్రభువులు. నేనే చెప్తాను, శాటభాషతో ఉంటుంది, దిగ్గులే.